నా రైతులందరికీ నమస్కారం. నా ఈరోజు వచ్చేసి మనమైతే టమాటో తోటలో ఉన్నాము. ఈ టమాటో తోట వచ్చేసి మన విలేజ్లోనే ఉంది. తోట అయితే మంది కాదన, మామ వాళ్ళది. ఇప్పుడు వచ్చేసి ఇది సాహో తోటన. ఇప్పుడు ఈ ఈ తోటకు వచ్చేసి ఈ పొద్దుడికి అయితే నలభై ఎనిమిది రోజులు అవుతుందన్న. ఈ నలభై ఎనిమిది రోజుల తోటలో అయితే తోట వచ్చే బ్రహ్మాండంగా ఉందన్న. ఈ వెరైటీ వచ్చేసి సాహో వెరైటీ. మనం అనుకుంటాము అస్టోస్ కానీ గలాస్ కానీ ఇంకా వేరే సీడ్లు కానీ త్రీ ఫోర్ కానీ, అంటే త్రీ ఫోర్ అంటే ఇదే సాహిత్ కానీ ఇట్లా అన్నీ ఉంటాయి కదా. ఏ సీడ్ ఎట్లా కాస్తుందనే విషయం తెలియదు. టమాటా బ్రాండ్ అంటే సాహోనే. సాహో కాయలు కూడా మంచి రేట్ పోతున్నాయి కదా మార్కెట్లో. ఇప్పుడు వచ్చేసి ముఖ్యంగా వీడియో చేయడానికి కారణం వచ్చేసి ఇప్పుడు అయితే మార్కెట్ డౌన్లో ఉంది కదా. డౌన్లో ఉందంటే ములకలచెరువు మార్కెట్ అయితే మూడు వందలు మూడు వందలు చిల్లర అమ్ముతుంది కదా. అయినప్పటికీ కూడా టాప్ రేట్ పోవాలంటే ఖచ్చితంగా సాహోనేనా. రైతులు అనుకుంటారు ఏదో సీడ్ పెట్టేసి అంటే వేరే సీడ్ ట్రై చేద్దాము, ఆ సీడ్ ఎలా ఉంటుంది ఈ సీడ్ ఎలా ఉంటుంది అనేసి అనుకుంటారు కదా. కానీ వద్దున సాహో సీడే పెట్టుకోవాలన్నా. ఇలాంటి టైంలో కూడా మనకైతే సీడ్ అయితే సక్సెస్ఫుల్ చేసేదానికి ఇప్పుడు కూడా టమాటాలు మార్కెట్ టాప్ రేట్ వెళ్ళాలంటే ఇప్పుడు ఖచ్చితంగా పోయేదైతే సాహో కాయలైనా, వేరే కాయలు అయితే టాప్ పోవు, అవి అయితే పోవు. ట్రాన్స్పోర్ట్ పోతాయి కాబట్టి ఎక్స్పోర్ట్ అయినా లోకల్ అయినా నడిచేస్తాయి కాబట్టి మీరు సాహో సీడ్ని ఎంచుకోండి. ఎందుకంటే కాయ గట్టితనం బాగుంటుంది, కాయలు కూడా బాగా గుచ్చులు గుచ్చులు కాస్తాయి కాబట్టి. ఇప్పుడు మనం చూస్తున్న తోటకైతే నలభై ఏడు నలభై ఎనిమిది రోజులు అయినప్పటికీ కూడా సాహో వెరైటీ అయినప్పటికీ కూడా సింగమలకైనా ఇది చూడండి కాపు ఏ విధంగా ఉందనే విషయం మీకు తెలుస్తుంది. కొద్దిగా వేసవికాలం కంటే ఇప్పుడు చలికాలము పంట గ్రోత్ ఎక్కువ ఉంది, కాయ కొంచెం తక్కువే ఉంది అనుకుంటాము. పెద్ద కాయలు లేకపోయినప్పటికీ అంటే పెద్దగా అంటే ఒక అప్పుడు పంటలో అయితే ఎయిటీ పర్సెంట్ ఉంది, ఇప్పుడైతే కాపు తక్కువే. ఇంకో విషయం ఏమంటే ఇప్పుడైతే గెజ్జి ఇప్పుడు ఈ ఇప్పుడున్న తోట తీస్తున్న వీడియోకి అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే గెజ్జి లేదు, నల్లమచ్చ లేదు, తోట బ్రహ్మాండంగా ఉంది అనుకుంటారా. ఏమంటే గెజ్జి పడని వెరైటీ ఒకటి ఉంది, సీడ్ ఉంది, నల్లమచ్చ పడని సీడ్ ఒకటి ఉంది, అదేవిధంగా పూత ఎక్కువ వచ్చి కాయలు ఎక్కువ కాసే సీడ్ ఒకటి ఉంది. అవన్నీ వేసిన ఇప్పటికీ సాహోని మించిన సీడ్ అయితే ఇప్పటి వరకు ఏది రాలేదు. మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా సీడ్ విషయంలో అయితే మీరైతే కాంప్రమైజ్ కాదండి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్గా మనకైతే మెసేజ్లు వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి, కాల్స్ వస్తున్నాయి, సీడ్ మార్చేద్దాం మార్చేద్దామని. అలాంటి అయితే తప్పు అయితే చేయొద్దన్న. ఇప్పటి వరకు అయితే సాహోనే బాగుంది. చూద్దాం ఏదైనా సీడ్ వస్తే మనం అయితే ఖచ్చితంగా మనం అయితే చెప్తాము. మనకైతే రైతులంతా బాగుండాలనే ఉద్దేశంతో మనం కోరుకుంటున్నాం. తోట బాగా రావడానికి ముఖ్యంగా కారణం వచ్చేసి చూడన్నా, ఇలాంటి ఎలా ఎండాకాలంలో అయితే సున్నా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది డ్రిప్ ఎరువు మూడు అయితే వదలొద్దన్న. ఎందుకంటే ట్రిపుల్ నైన్టీన్ అస్సలు వదలొద్దండి. అంత డైరెక్ట్గా ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఒక ఫిఫ్టీన్ డేస్ అయిందంటే పదహైదు రోజులు అయిందంటే ఖచ్చితంగా ట్వెల్వ్ సిక్స్టీ వన్ నుంచే స్టార్ట్ చేసుకోండి ఎరువు అయితే. ట్వెల్వ్ సిక్స్టీ వన్ పదమూడు నలభై పదమూడు యాభై రెండు ముప్పై నాలుగు ఇవే పదమూడు సున్నా నలభై ఐదు ఈ ఎరువులు అయితే వదులుకోవాలన్నా మనమైతే ఎక్కువ జీరో నైట్రేట్ ఉండే ఎక్కువ ఎరువులు ఎక్కువ తక్కువగా వదులుకోవాలి. ఎందుకంటే యూరియా శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి, నత్రజని శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి ఎరువులు అయితే వదులుకోకూడదు, తోట ఎక్కువ పెరుగుతుంది. ఇప్పుడు దీనికి వదలకపోయినప్పటికీ కూడా చూడండి తోట ఏ విధంగా గ్రోత్ వచ్చింది. నలభై ఎనిమిది రోజులకే ఎంత ఉందంటే చూడొచ్చు, దాదాపుగా ఐదున్నర అడుగు తోట అయితే ఇప్పుడైతే ఆ చెట్లే వచ్చినాయి. ఇప్పుడు ఇంకా శాంపుల్ పడేదానికి అరవై రోజులకి ఇంకా పన్నెండు పదమూడు రోజులు ఉంది కాబట్టి పెరిగిపోతుంది తోట, ఇంకా హైటు చెట్లు పడిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. డబుల్ కట్ వేసి ఎంత చేసినప్పటికీ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ విస్తీర్ణం వచ్చేసి నేల వచ్చేసి మూడు కట్ల పేపర్ ఐదు వందల మీటర్ల కట్ట అయితే మూడు వేసినారు. పగిరి అయితే దగ్గర దగ్గర నాలుగు వేల నారు పట్టిందిన సాహో వెరైటీని. ఈ ఖచ్ ఇప్పుడు మనం వచ్చి ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం వచ్చేసి ఇప్పుడు దీనికి ఇచ్చిన నారు అయితే మందేనా సాహో నారు.
మీరు చూడొచ్చు. మీకేమైనా ఒకవేళ ఏమైనా కానీ మన సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి టమాటా నార కావాలంటే మాకే నర్సరీ ఉంది, మా మేమే కూడా నార అయితే అవైలబుల్ చేస్తాము. ఒకవేళ మీరు వచ్చి తీసుకున్నా సరే వేసుకున్నా సరే మా నర్సరీ అడ్రస్ చెప్తా చూడన్నా. బురకాయల కోట దగ్గర హై స్కూల్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో మనకైతే నర్సరీ ఉంది. హై స్కూల్ గ్రౌండ్ పక్కన పెట్రోల్ బంక్ ఆపోజిట్లో అయితే నర్సరీ ఉంది. దివాకర్ రెడ్డి నా పేరు. విషయం అయితే ఇదినా. మీరైతే సీడ్ విషయం అయితే సాహోనే చూసుకోండి. మా నర్సరీలో saaho తప్పితే వేరే పగిరి అయితే పోయి ఖచ్చితంగా సాహోనే వస్తాము. ముడత రాకూడదంటే ముందుకు ముందే మనం అయితే మెగ్నీషియం వదులుకోవాలన్నా. మెగ్నీషియం వదులుకోవడం వల్ల ఏమవుతుందంటే చెట్టు నలుపు వచ్చి ముడత అనేది ఉండదు, చెట్టు బాగా కాంతివంతంగా వస్తుంది, గ్రీనెస్ బాగా వస్తుంది. దానివల్ల మనం ఏమవుతుందంటే వదులుకుంటే ముడత ఉండదు. వైరస్ కంటే ముందుంది పెగాసిస్, జంపు పర్ఫెక్ట్ ఇలాంటివి అయితే మందులు ఉన్నాయి. ముడతకైతే ముందు లేదు. ముడత ఏమాత్రం లేకుండా నీట్గా ఉంది చూడండి నా తోట. మీరు తోట విషయం అయితే చూడొచ్చు ఎంత నీట్గా ఉంది విషయం. కాయలు కూడా చూడండి బాగా గుత్తులు గుత్తుగా కాస్తున్నాయి. మొత్తం అంతా దీనికి ఏమి అంతా కెమికల్స్ యూజ్ చేస్తున్నారు. తోట అయితే బ్రహ్మాండంగా ఉంది. కాపు కూడా చూడొచ్చు, చాలా బాగుంది. ఈ ఈ విధంగా కాపు కాసి ఐదు వందల టమాటాకాయలు మార్కెట్లో నాలుగు వందలు వెళ్ళినప్పటికీ కూడా ఇట్లయితే గిట్టుబాటు అయితే జరుగుతుందన్న. మనకైతే లాస్ ఏమి ఉండదు, ఎందుకంటే పంట బాగా వచ్చింది కాబట్టి. ఈ విధంగా లేకుండా పంట వేరే సీడ్ పెట్టేసి ఈ టైంలో ఆ కాయలు మెతు వచ్చి మార్కెట్లో తక్కువ రేటు వెళ్తే ఏం మిగలుతున్నాయి ఈ టైంలో. ఖచ్చితంగా మీరైతే సీడ్ విషయం అయితే వదులుకోవద్దండి. నేనైతే ఇప్పుడు అయితే చెప్తాను అయితే మన సరౌండింగ్స్, మదనపల్లి సరౌండింగ్స్ గురించే చెప్తాను. ఇప్పుడు మనకి ఇక్కడైతే saaho పండుతుంది, చూద్దాం. ఏదైనా వచ్చి బాగా పండితే ఆ తర్వాత చూద్దాము. ఈ ఈ స్టేజ్ వరకు వచ్చేసి ఇప్పుడు రెండో పురుగు కూడా అయిపోయింది దీనికి. ఇంక నెక్స్ట్ మూడో పురుగు కూడా స్టార్ట్ చేసినారు. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది చూడండి. ఆ పక్క అయితే కొద్దిగా ఇంకా డౌన్ ఉన్నప్పటికీ ఇప్పుడు బాగుంది ఇక్కడైతే తోట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికైతే ఒక రైతుగా అయితే విషయాన్ని అయితే గుర్తించన్న.